హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు మన వీడియోలో నా స్టైల్లో చామదుంపల పులుసు ఎలా పెడతానో ఏంటో ఈరోజు నేను మీకు వీడియోలో చూపిస్తాను. నేను చెప్పినట్టుగా ఒకసారి ఈ చామదుంపల పులుసు ట్రై చేయండి. చామదుంపల పులుసు ఇష్టంగా తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ముందైతే ఫస్ట్ టైం మన ఛానల్ కనుక చూసినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనము ఇక్కడ ఒక అరకిలో వరకు నేను చామదుంపల్ని తీసుకుంటున్నాను. ఈ చామదుంపలోకి నీళ్ళు అనేవి పోసుకొని చామదుంపల పైన ఉన్నటువంటి మట్టంతా పోయే విధంగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా చామదుంపలన్నింటినీ మనం శుభ్రంగా 1కి 2 సార్లు మట్టిపోయేంత వరకు కడుక్కోండి. ఇలా కడుక్కున్న చామదుంపలన్నింటినీ ఒక కుక్కర్లోకి వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అని కానీ వేసుకోవాలి. ఇలా వేసుకొని మూత పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం చామదుంపల్ని ఉడికించుకోవాలి. ఇలా చామదుంపలు ఉడికేలోపు ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని అందులోకి చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని ఇందులోకి తీసుకోండి. చింతపండుని శుభ్రంగా కడిగేసుకొని అందులోకి నీళ్ళు అనేవి పోసేసుకొని చింతపండుని నానివ్వండి. చింతపండు అనేది నానేలోపు మనం ఇక్కడ 5 టమాటాలు, అలాగే 4 పచ్చిమిర్చి, 2 ఉల్లిగడ్డల్ని వీటన్నిటిని కూడా సన్న ముక్కల్లా కట్ చేసి రెడీగా పెట్టుకుందాం. ఈలో చామదుంపలు అనేవి ఉడికిపోయి ఉంటాయి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకొని చామదుంపలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా చామదుంపలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత దానిపైన ఉన్నటువంటి తోలు మొత్తాన్ని ఇలా తీసివేసుకోండి.
ఇలా దానిపైన ఉన్నటువంటి తొక్కంతటిని తీసేసుకొని
మిగిలిన వాటన్నిటికి కూడా దానిపైన ఉన్న తొక్కుని తీసుకొని వీటిని సన్న ముక్కల్లాగా రౌండ్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కళాయి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలని కూడా వేసేసుకొని వీటన్నిటిని చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇందులోకి 2 ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని అలాగే 2 ఎండుమిర్చిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలిపుకొని అలాగే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిపుకోండి. ఇలా కలిపుకున్న తర్వాత ఉల్లిపాయలు అనేవి కొంచెం వేగిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. టమాటాలను యాడ్ చేసుకొని టమాటాలు అనేవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని, అలాగే రుచికి సరిపడినంత వరకు
1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని వీటన్నిటిని బాగా కలిపుకోవాలి.
సో వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా వీటన్నిటిని కలబెట్టుకొని టమాటాలన్నిటికీ బాగా పట్టే విధంగా ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి చామదుంపల్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా చామదుంపల్ని వీటిలోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసిపోయే విధంగా మనం కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత మనం ముందుగా చింతపండు రసం అనేది తీసుకున్నాం కదండి, చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని నుంచి చింతపండు పులుసు అనేది తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా పల్చాగా చింతపండు పులుసుని మనం చేసుకోవాలి. ఈ చింతపండు పులుసుని ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసిపోయే విధంగా కలబెట్టుకోండి. మీకు కనుక పులుసు కొంచెం చాలనట్టు కానీ అలా అనిపిస్తే ఇందులోకి వాటర్ని కొంచెం వేసుకొని ఒకసారి బాగా కలిపుకొని మనం చింతపండు దీన్ని బాగా ఉడకనివ్వాలి. 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడకనివ్వండి. ఈ టైంలోనే ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలబెట్టేసుకోవాలి. ఇలా కలబెట్టుకొని ఒక 2 నిమిషాల తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ అనేది ఆఫ్ చేసుకోండి. వేడివేడి అన్నంలోకి కానీ చపాతీల్లోకైనా కానీ ఈ చామదుంపల పులుసుని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ చామదుంపల పులుసుని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.